అనంతపురం జిల్లా కేంద్రంలోని కోర్టులో ఇద్దరు పబ్లిక్ ప్రాసిక్యూటర్లను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లా court public prosecutor Rachamallu Harinath Reddy, మొదటి అదనపు జిల్లా కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఈశ్వరమ్మను తొలగించడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
కాలు బాగాలేదు, కాలు ఎరగొట్టినాడు.
ఏం ఏమైంది కాలంటే ఏమైంది, ముప్పై కేజీలు తగ్గిందని నేనే చెప్పా.
నువ్వు కొద్ది ముందు కనుక్కోకూడదు, కొద్దిగా కొద్దిగా.
అనుకుంటా ఏమని పెద్ద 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 మంది చేసుకున్నది అట్లా ఏం అంత లేవన్నా.
కానీ లేప మీరు అది చెప్తే అట్లా ఓ ఈడే హెడ్ క్వార్టర్.
చేయలే చేయలే. ఏమైంది కాళ్ళకి? ఏమైనా?
ఏం లేబ్బా, ముప్పై కేజీలు తగ్గిపోయిన వెయిట్. మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు. రాఘవ్ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో. ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ ప్రూవ్ చేస్తాము, సీసీ కెమెరా ఫొటోస్ తీస్తాము, అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము. రాఘవ్ శర్మ గారు మంచి డాక్టరు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ విజయ గారు, రాఘవ్ శర్మ గారు. ఖచ్చితంగా సర్టిఫికేట్ ఆయనే ఇచ్చారు. ఖచ్చితంగా ఎంత దూరమైనా ఈ విషయంలో కొట్లాడడానికి పోతాను. ఎందుకంటే నేను లా అబైడెడ్ పర్సన్ని. న్యాయస్థానాల మీద గొప్ప నమ్మకం ఉంది, న్యాయస్థానాల మీద అప అపర అపారిచితమైన నమ్మకం ఉంది, న్యాయమూర్తుల మీద కూడా నమ్మకం ఉంది. భారతదేశ రాజ్యాంగ కాలమాన ప్రకారం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ కాలమాన ప్రకారం నమ్మకం ఉందని తెలియజేస్తా ఉన్నా.
అక్కడికి పో, వస్తాను నడుచుకుంటూ. మీరు పోదండి, మీరు పోదండి. ఒక కట్ట తీసుకొచ్చి అట్లా కొంచెం తీసుకురండి. అట్లా అట్లా వస్తుంది.
ఎక్కువ సంపాదించుకోవాలనేది పడిపోయింది, అట్లా వెళ్ళిపోయినాడు అంతే తప్ప ఏంది లేదు ఆడ. అవును కదా, ఏం సంపాదించుకుని ఏం చే-
Prime nine. అయినా నమస్తే.
ఉంటుంది.
నా పేరు ఫయాజ్. నేను అనంతపురం జిల్లా కోర్టు నందు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. గతంలో నేను పిపి హరినాథ్ రెడ్డి గారి మీద ఒక ఫిర్యాదు చేసినాను. ఆ ఫిర్యాదులో భాగంగా విచారణ అధికారులైనటువంటి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారు, డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారు విచారణ జరిపి ఆ విచారణలో నేను పాల్గొని తగిన సాక్ష్యాధారాలు అందించిన తర్వాత హరినాథ్ రెడ్డి గారిని తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసినారు డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారు. నేను భావించేది ఏమంటే, నాకు న్యాయం జరిగింది, ప్రభుత్వం పట్ల నాకు నమ్మకం కలిగింది. నాకు సాయం చేసినటువంటి ప్రతి ఒక్క సీనియర్ న్యాయవాదులకు మరియు నాకు సహకరించినటువంటి విచారణ అధికారులు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను తెలియజేయడం ఏమనగా, ఈ సామాన్య ప్రజలకు కూడా న్యాయం న్యాయం జరుగుతుంది అని ఈరోజు భావిస్తూ ఉంటారు ఈ విచారణ జరిగి ఆయన్ని తొలగించడం వల్ల. కావున మా మేమేం తప్పు చేయకపోయినా కూడా మా భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టాలని చూసినటువంటి హరినాథ్ రెడ్డి గారికి తగిన గుణపాఠం జరిగింది. నాకు న్యాయం చేసినటువంటి ప్రభుత్వ పెద్దలకు మరియు విచారణ అధికారులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సార్, నా పేరు ఎం హనుమంత్ నాయక్, జూనియర్ న్యాయవాదిగా డిస్టిక్ కోర్టులో నుండి ప్రాక్టీస్ చేస్తున్నాను. మా మీద ఫిర్యాదు చేసినట్టు ఎర్ ఆర్ హరినాథ్ రెడ్డి పైన విచారణ చేసి విచారణ చేసి మా మీద ఉన్న ఆరోపణలు నిందారోపణలు నెట్టి మమ్మల్ని జూనియర్ న్యాయవాదిగా ఎదగకూడదని చెప్పేసి అంధకారంలోకి నెట్టి మా మీద నిందారోపణలు చేసిన తర్వాత డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వాళ్ళు విచారణ చేసి అతనికి ఉత్తర్వులు జారీ చేసి తొలగించడం అయినది. మా సీనియర్ న్యాయవాదులకి మరియు డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఆఫీసర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా సమక్షంలో కృతజ్ఞతలు తెలుపు.